దేవవచ్చునే నిన్ను దే దెత్తునేని కావలి వారడగల బంధువుల జంపి కాని తేరాదని కమలనయన భావించిదే నిన్ను పాయంబు చెప్పెద ఆలింపు కులదేవత యాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మృక్క పెండ్లికి మునుపుడు పెండ్లి కూతూ వంపుదురేనునట్లు పురము వెలువడి ఏదంచి భూతనాదు సతికి మృక్కంగా నీవు నా సమయమందు వచ్చి కొని పొమ్ము నన్ను నవార్య చరిత. వివాహ సమయంలో మా కుటుంబంలో ఒక ఆచారం ఉన్నది. ఊరు బయట ఉన్నటువంటి పార్వతీ అమ్మవారి యొక్క సన్నిధిలో గౌరీ పూజ చేసేటువంటి ఒక ఆనవాయితీ మాకున్నది. పెళ్లి కుమార్తెను గౌరీదేవి సన్నిధానానికి అందరూ కూడా సన్నద్ధులై తీసుకొని పెడతారు. అంత పెద్ద ఉత్సాహంతో బంధువులు, మిత్రులు, స్నేహితులు, పురోహితులు కావలసినటువంటి పూజా ద్రవ్యాలతోటి మంగళ వాద్యములతోటి అమ్మవారి సన్నిధానానికి వెళ్తాం. అది ఊరు బయట ఉంటుంది. ఆ పూజా సమయానికి నేను అక్కడికి వస్తా. ఆ పూజా సమయం అయిన తర్వాత నువ్వు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంటే నేను నీ వెంట రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నీవు జనాన్ని చంపవలసినటువంటి అవసరం లేదు. నా ప్రాకారంలోకి రావడానికి నేనే ఊరి బయటకు వస్తా కనుక ఊరి బయట అవకాశం ఉన్నది అని ఒక సూచన చేసింది. కరుణాత్మీయతమోని నివృత్తి కొరకై గౌరీ సుమర్యాద నివ్వాలి పాదంబుదు పాదాంబుయదోయమందు వాచిందురే వాంచిందురే నట్టి నీ అనుకంపన్ విరసింపలేని వ్రతచర్యన నూరు జన్మంబుల నిర్చింతింతుదు ప్రాణములు విడిచదన్ దిక్కంబు ప్రాణేశ్వర.